యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదో వచనంలో ఈ వాగ్దానం మనకు కనపడుతుంది. పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు.
మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు.
దేవునికి మహిమ, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం అంటే ఇది నిజంగా చాలా గొప్ప వాగ్దానం. దేవుని వాగ్దానాలన్నీ అమూల్యమైనవే, దేవుని వాగ్దానాలన్నీ గొప్పవే. అవి అందరికీ కూడా ఆయన్ని ఆశ్రయించినటువంటి బిడ్డలందరూ కూడా ఆ వాగ్దానాలు స్వతంత్రించుకోవచ్చు. మరి ఈ వాగ్దానం కూడా ఆయన్ని ఆశ్రయించినటువంటి బిడ్డలు తప్పకుండా స్వతంత్రించుకుంటారు, తప్పకుండా వారి జీవితాల్లో జరుగుతుంది. పర్వతములు తొలగిపోయిన, ఈ కొండలు తొలగిపోయినా తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నాడు. స్తోత్రం చెప్పండి. ప్ర ప్రభునందు ప్రియులారా, సహజంగా కొండలు అనేది కదలటం అనేది, తొలగిపోవటం అనేది అసాధ్యం. అది అసలు ఒక అయ్యే పని కాదు. ఏనాడన్నా ఏ కొండన్నా ఒక ప్రాంతం నుంచి కొంచెమైనా జరిగి పక్కకు వచ్చింది అన్న దాఖలాలు ఉన్నాయా? సృష్టి ఆరంభం నుంచి లేదు, అది జరగదు. ఒక కొండ ఒక ప్రాంతం నుంచి తొలగటం అనేది అసలు అసంభవం, అది జరిగే పని కాదు. అయినా అటువంటి కొండైనా తొలగిపోద్దేమో కానీ, అటువంటి కొండైనా తత్తరిల్లిద్దేమో కానీ, నా కృప మాత్రం నిన్ను, అంటే ఎంత బలమైనది ఆయన కృప, ఎంత గట్టిది ఆయన కృప, ఎంత గొప్పది, ఎంత మహత్తరమైనది ఆయన కృప. ఆ కృపతో పోలుస్తున్నాడు ఆయన. నా కృప అంత గట్టిగా అంత బలంగా ఉంటుంది నీ మీద. దానికి పోలిక ఏంటంటే, ఒకవేళ కొండైనా తొలగిపోవచ్చేమో, కొండైనా పక్కకి వెళ్ళిపోవచ్చేమో, కొండైనా తత్తరిల్లొచ్చేమో, కానీ నా కృప మాత్రం నిన్ను విడిచిపెట్టి పోదు. ఎంత గొప్ప వాగ్దానం అండి మన జీవితాల్లో దేవుడిచ్చేది. దేవునికి స్తోత్ర. కొంచెం ఆత్మీయంగా మనం అర్థం చేసుకుంటే, మన జీవితాల్లో కొంతమందిని మనం పర్వతాల్లాగా భావిస్తాం, కొండలాగా. కొంతమందికి పిల్లలు కొండలాగా ఉంటారు. వాళ్ళు నా కొండండి, నా కొడుకండి, నా కొండ, నాకు వాడు ఉంటే చాలు. మా నాన్న నాకు కొండండి, పర్వతం, నాకు మా నాన్న ఉంటే చాలు. నా స్నేహితుడండి, నా కొండలాంటోడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నా స్నేహితుడు నన్ను విడిచిపెట్టడండి, నాకు తోడుంటాడండి. ఇట్లా మన బంధువులను, మన రక్త సంబంధులను, మన స్నేహితులను, మన ఇరుగు పొరుగు వారిను, కొంతమందిని మనకు బాగా మనకి అటాచ్మెంట్ ఉన్న వాళ్ళని, సంబంధం కలిగిన వాళ్ళని మనం అలా భావిస్తాం. అర్థం చేసుకోండి, అటువంటి వారైనా తొలగిపోతారేమో, ఒక్కోసారి మనల్ని నట్టేట ముంచేస్తారేమో, ఒక్కోసారి మనకు దూరం అయిపోతారేమో, కొన్ని పరిస్థితుల్లో మనం ఒంటరి వాళ్ళమైపోతామేమో, మనకి ఏమి అయోమయం, అగమ్య గోచరంగా మన మన పరిస్థితి ఉంటుందేమో.
ప్రతి పరిస్థితుల్లో, ఎటువంటి పరిస్థితుల్లోనైనా నా కృప నిన్ను విడిచిపోదు. స్తోత్రం చెప్పండి. అది పర్వతములు తత్తరిల్లిన, మెట్టలు తొలగిపోయినా, అంటే ఆల్మోస్ట్ ఇక దానికి మించికేమీ లేదు. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనైనా నా కృప మాత్రం నిన్ను విడిచిపోదయ్యా, నా కృప నిన్ను విడిచిపోదమ్మా. అది దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం. కృప అనే దానికి నిర్వచనం చాలాసార్లు చెప్పా గతంలో మీకు. ఈ మధ్య ఒక పుస్తకం చదువుతుంటే అందులో ఇంకా కాస్త బాగా లోతుగా నేను చూసా ఒక మాట, కృప అనే దానికి అర్థం. అదేంటంటే, ఇప్పుడు నేనే ఉదాహరణగా తీసుకుంటా. నేను నా కుమారుడు, నా కుమారుణ్ణి నాకు బాగా, నాకు అత్యంత ప్రియమైనటువంటి, నాకు తెలిసినటువంటి ఒక స్నేహితుడు చంపేశాడు. అర్థమవుతుంది? ఇక్కడ ఉన్నారు, వింటున్నారా? నా కుమారుణ్ణి నా కుమారుణ్ణి నాకు అత్యంత నాకు ప్రియమైనటువంటి ఒక వ్యక్తి చంపేశాడు, నాకు తెలిసిన వ్యక్తి. సరే, ఇప్పుడు పోలీసులు ఆ వ్యక్తిని తీసుకెళ్ళిపోతున్నారు. ఆ వ్యక్తికి కోర్టులో ఉరిశిక్ష పడింది. ఇప్పుడు నా సాక్ష్యం మీద ఆధారపడి ఉంది. నేను వెళ్ళి అక్కడ నుంచొని నా కుమారుణ్ణి చంపింది ఇతనే అని నేను చెప్తే వెంటనే అతనికి ఉరిశిక్ష విధిస్తారు. వెంటనే ఏం చేస్తారు అతనికి? ఉరిశిక్ష. ఇప్పుడు నా కుమారుణ్ణి చంపిన వ్యక్తి మీద నాకు ఎంత కోపం ఉంటుంది, ఎంత కోపం ఉంటుంది భయంకరంగా. ఏమండి, నేను బోన్లో నిలబడి వాడే వాడే ముద్దాయి, నేను కల్లారా చూసా నా కొడుకును చంపింది వాడే అని అంటే వాడిని వెంటనే ఉరి తీస్తారు అక్కడికక్కడే. అది పరిస్థితి. కానీ నేను వెళ్ళి ఏం చెప్పాను తెలుసా? అతన్ని క్షమించండి, అతను కాదు నా కుమారుణ్ణి చంపింది, దయచేసి అతన్ని క్షమించండి అన్న. నాకు తెలిసి నా కళ్ళతో చూసి కూడా అన్నా నేను. దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారండి? స్వయాన ఆ సర్వ సృష్టికర్త అయినటువంటి ఆయన ఏకైక కుమారుణ్ణి మన చేతులతో మనం చంపాం. మన చేతులతో చంపామంటే మనం చంపామని కాదు, కానీ మనం కూడా చంపుతున్నాం అనేక అనేక విషయాల్లో, అనేక పరిస్థితుల్లో, మన తలంపుల ద్వారా, వాక్కుల ద్వారా, క్రియల ద్వారా, అనేక విషయాల్లో. అయినా కూడా మనల్ని ఏమాత్రం శిక్షించక, బాధ పెట్టక, మనల్ని తన కృపతో మనల్ని ఆశీర్వదిస్తూ, మనల్ని జీవింపజేస్తూ మనల్ని నడిపిస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. అది కృప, అది దేవుని కృప. ఎన్నిసార్లు మనం బాధ పెడుతున్నా కూడా ఆయన మరలా మన మీద ప్రేమ చూపిస్తూనే ఉంటాడంట. అది కృప. ఆయన్ని ఎన్నిసార్లు గాయం చేసినా, ఎన్నిసార్లు ఆయన గుండెలను పొడిచినా, ఎన్నిసార్లు బాధ పెట్టినా ఇంకా మన మీద ఆయన ఏం చూపిస్తున్నాడు? ప్రేమ చూపిస్తున్నాడంట. అది కృప. ఎంత గొప్ప కృప అండి అది, దేవుని కృప.
పర్వతాలు తొలగిపోని, మెట్టలు తత్తరిల్లని, కానీ నా కృప మాత్రం మిమ్మల్ని విడిచిపోదు. స్తోత్రం. ఇశ్రాయేలు జీవితాల్లో ఇశ్రాయేలీలు అలాగే ఆయన్ని పదే పదే బాధ పెట్టి వెళతా ఉన్నా కూడా ఆ నలభై సంవత్సరాలు అయినా కూడా వారిని ఆయన క్షమించుకుంటూ వారికి కావలసిన ప్రతి అవసరత తీరుస్తూ నడిపించాడండి. నెహెమ్యా గ్రంథంలో నెహెమ్యా ఒక మంచి మాట అంటాడండి. చూడండి, పరిశుద్ధాత్మని సాయంతో నెహెమ్యా ఒక మంచి మాట రాస్తాడు. తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తే పంతొమ్మిదవ వచనం దగ్గర నుంచి చాలా బాగుంటాయి కొన్ని మాటలు. చూడండి, వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. నువ్వు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై. దేవుని ఉద్దేశించి మాట ఇక్కడ అంటా ఉన్నాడు. పద్దెనిమిదవ వచనం దగ్గర నుంచి చదివితే, వారు ఒక పోత దూడను చేసుకొని ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన దేవుడు ఇదే అని చెప్పి నీకు బహు విసుగు పుట్టించినను, వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. మార్గము గుండా వారిని
మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దారిలో వారికి వెలిగించుటకు రాత్రి అగ్నిస్తంభమును వారిపై నుండి వెళ్ళిపోక నిలిచెను.
పగలు మే అబ్బా ఇరవై ఒకటో వచనం చూడండి.
నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా
నిజముగా నిజముగా అరణ్యములో ఏమీయూ తక్కువ కాకుండా నలభై సంవత్సరాలు వారికి వారిని పోషించావు.
నలువది సంవత్సరములు వారిని పోషించితివి. వారి వస్త్రములు పాతగిలిపోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు.
వారి వస్త్రాలు పాతగిల్లిపోలేదు, వాళ్ళ కాళ్ళకు వాపు రాలేదు. నలభై సంవత్సరాలు నడుస్తూ ఉన్నా కూడా కాళ్ళకు వాపు రాలేదంట. నలభై సంవత్సరాలు నడుస్తుంటే కాళ్ళకు వాపు రాలేదు. జగన్ గారు పాదయాత్ర చేశారు, మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు లోకేష్ గారు చేస్తూ ఉన్నారు. జగన్ గారు చేస్తున్నప్పుడు ఆయన కాళ్ళకి మరి ఆయన నడకను బట్టి మరలా అప్పటికి కొన్ని వేల రూపాయలు ఖరీదు చేసేటటువంటి షూ వాడారు, చాలా మరమ్మతులు చేశారు. అయినా కూడా బొబ్బలు చేసినాయి అంట కాళ్ళకి. ఆ బొబ్బలు కూడా చూపించారు. ఆ పుండ్లు పట్టడం పేపర్లో వేశారు, మీరు చూశారో లేదో కానీ. ఇప్పుడు లోకేష్ గారి పరిస్థితి కూడా పాపం అలాగే ఉంది, ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా నడిస్తే అలు పెరగక ప్రతిరోజు నడుస్తూ ఉంటే దాదాపు కాళ్ళకి ఇబ్బందే. నలభై సంవత్సరాలు ప్రతిరోజు నడిచారు ఇశ్రాయేలీలు. నలభై సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, కానీ కాళ్ళు వాపు రాలేదంట, బట్టలు పాతగిల్లలేదంట, ఆహారం ప్రతిరోజు సమృద్ధిగా పెడతానే ఉన్నాడు. అవసరమైతే అక్కడ ఎక్కడ నీళ్లు రాని పర పరిస్థితుల్లో రాళ్లలో నుంచి కూడా నీళ్లు తెప్పించాడు దేవుడు. స్తోత్రం చెప్పండి. అయితే అది వాళ్ళ గొప్పతనం ఏమి లేదు అక్కడ, వాళ్ళ మంచితనం లేదు, వాళ్ళ వాళ్ళ వాళ్ళది ఏదీ లేదు అక్కడ, కేవలం దేవుని కృపే కనపడిద్ది మనకి. వాళ్ళంత భయంకరంగా దుర్మార్గంగా ప్రవర్తించారు. విడిపించింది దేవుడైతే ఒక పోత దూడను చేసుకొని ఆ పోత దూడకు ఆరాధన చేయటం ప్రారంభం చేశారు. ఎంత భయంకరం అండి. అంటే నా తండ్రిని నేను, నువ్వు నా తండ్రి కాదు, నా తండ్రి ఆయన అని పక్కింటి ఆయన చెప్పినట్టు అనమాట. ఎంత భయంకరమైనటువంటి బాధాకరమైనటువంటి విషయం అది, దారుణం కదా అది. అలా అంటారండి ఎవరైనా? అనొచ్చా? తల్లిని అవమానించినట్టు కదా అలా అంటాం. ఏ ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా అలా అంటే ఒక తల్లిని అవమానించినట్టే, అవునా కదా? సృష్టికర్తని విడిపించిన ఆయన వదిలిపెట్టేసి ఒక దూడను చేసుకొని ఆరాధన చేస్తున్నారంటే ఎంత అవమానిస్తున్నారు ఆయన్ని. అంత అవమానంలో కూడా కాళ్ళు వాపుకెళ్ళలేదంట. What a కృప! బండ నుంచి నీళ్ళు వస్తానే ఉండయంట. ఎంత కృప! నీళ్లు తాగుతానే ఉండారు. ఆహారం తింటే ఆకాశం నుంచి మన్నా కురిపిస్తానే ఉన్నాడు. వస్త్రాలు పాతకిల్లిపోలా. మనం నాలుగు రోజులు వస్త్రాలు విడవకుండా తొడిగామనుకో, నాలుగు రోజులు కూడా అక్కర్లా, రెండు రోజులు చాలు, మన పక్కన ఎవరు నుంచోలేరు. కానీ ఆయన వస్త్ర వాళ్ళ వస్త్రాలు పాతకిల్లకుండా ఆయన ఆ కింద చదువుకుంటూ వస్తే ఆ అధ్యాయం అంతా చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇరవై ఎనిమిదో వచనం చదవండి ఒక్కసారి.
వారు నెమ్మది పొందిన తర్వాత నీ ఎదుట మరల ద్రోహులు కాగా నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. వీరు వారి మీద అధికారము చేసిరి. వారు తిరిగి వచ్చి నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండి నీవు ఆలకించి నీ కృప చొప్పున
వారు తిరిగి వచ్చి నీకు మొర్ర పెట్టినప్పుడు ఆకాశమందుండు నువ్వు ఆలకించి నీ కృప చొప్పున, నీ కృప చొప్పున అనే మాట చూస్తున్నారా?
అనే
ఇందాక పంతొమ్మిదో వచనంలో కూడా కృప అనే మాట చూస్తున్నాం మనం. ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనంలో కూడా కృప అనే మాట చూస్తున్నాం మనం. నీ కృప చొప్పున
అనేక మారులు వారిని విడిపించితివి.
అనేక మార్లు వారిని విడిపించావు, అనేక మార్లు వారిని విడిపించావు. కృప, కృప. పర్వతములు తత్తరిల్లినా, ఆ పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు.
వీడిపోదు.
కృప అంత గొప్పదండి దేవుని కృప. కాబట్టి ఆయన్ని ఆశ్రయించి ఆయన్ని కృపను పొందుకున్నటువంటి వారు నిజంగా ధన్యులు, వారు భాగ్యవంతులండి. ఈ భూమి మీద ఏమున్నా లేకున్నా, ఏదున్నా లేకున్నా ఆయన కృపను పొందుకున్న వాళ్ళు, అంతటి విలువైన బలమైన గొప్పదైనటువంటి ఆయన కృపను పొందుకున్న వాళ్ళు ధన్యులు. ఆయన ప్రతి ఒక్కరికి కృపనిస్తాడు. ఆయన్ని ఆశ్రయించినటువంటి ప్రతి ఒక్కరికి ఏమిస్తాడు ఆయన? ఏమిస్తాడు ఆయన? కృపనిస్తాడు. కాబట్టి అటువంటి విలువైన కృపను పొందుకోవటం నిజంగా మనకెంతో గొప్ప ధన్యత. ఆ కృపను పొందుకుందాం, ఆ కృపలో ముందుకు సాగుదాం.